వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ఎర్ర జెండా. ఆరులో సర్వే నంబర్ ఐదులో కడుతున్న ఇల్లును స్థానికులకే ఇవ్వాలి. ఆరులో సర్వే నంబర్ ఐదులో కడుతున్న పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, సాధి.
జవహర్లాల్ అర్బన్ రెన్యూవల్ మిషన్ పేరు మీద పట్టణాలను అభివృద్ధి చేయడం గురించి కేంద్ర ప్రభుత్వం రెండు వేల తొమ్మిదిలో భారీ ఎత్తున హౌసింగ్ స్కీములు అనేది మొదలుపెట్టింది. విశాఖ నగరంలో భారతదేశంలో ఏ నగరంలో లేనటువంటి ఎనిమిది వందల డెబ్బై నాలుగు స్లమ్స్ ఉన్నాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడి నుంచి మన మున్సిపల్ కార్పొరేషన్ అనేది సమర్పించడం జరిగింది. నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి గ్రాంట్ ఇమ్మని చెప్పేసి కోరడం కూడా జరిగింది. దానికి బదులుగా వాళ్ళు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఓన్లీ పన్నెండు వందల కోట్ల రూపాయలే ఇక్కడ శాంక్షన్ చేశారు. అర్బన్ రెన్యువల్ మిషన్లో వాళ్ళు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారంగా మనకి ఇరవై ఏడు స్క్వేర్ మీటర్లు కలిగినటువంటి ఇల్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈవేళ కట్టినటువంటి ఇల్లు చూసినట్టయితే మనకి ఎంతో నాసిరకంగా పదహారు స్క్వేర్ మీటర్ల ఇల్లు మాత్రమే అందరికీ ఇవ్వడం జరిగింది. అది అందులో కూడా అక్కడ స్థానికులు ఎవరైతే నివాసం ఉంటున్నారో వాళ్ళకి ముందు ఇచ్చి తర్వాత మిగతా ప్రాంతాల వాళ్ళకి ఇమ్మని చెప్పి స్పష్టంగా మనకి జీవో నంబర్ నూట అరవై ఎనిమిది స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఆ జీవోకి వ్యతిరేకంగానే ముందు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి స్థానికులని మానేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దానికి చాలామంది ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా కుమ్మక్కై నిజమైనటువంటి లబ్ధిదారులను విడిచిపెట్టి మరి ఇతరులకు ఇవ్వడం జరిగింది. అది అమ్మకాలు కూడా కొనుగోలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు అందులోని మనకు ఫైనెస్ట్ కేసు ఏంటంటే మనకు అరిలో కేసు. అక్కడ నూట అరవై మంది లబ్ధిదారులు ఉన్నారని చెప్పేసి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు అందరూ కూడా వెరిఫై చేసి కూడా ఈ రోజుకి కూడా ఒక్క ఇల్లు కూడా స్థానికులు ఉన్నవాడికి ఇవ్వలేదు. అక్కడ కట్టి సర్వే నెంబర్ ఐదులో కట్టినటువంటి ఇల్లు అన్నీ కూడా మూడు వందల యాభై ఇల్లు కూడా ఎక్కువ మందిని స్థానికేతలతోనే నింపడం జరిగింది. అది కేవలం ప్రజాప్రతినిధులు లేదంటే అధికారులు కుమ్మక్కై చేసినటువంటి పనిగా మేము భావిస్తున్నాం. గతంలో ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారైనటువంటి వెలగపూడి రామకృష్ణ బాబు గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, మారుతున్నటువంటి యూసీడీ అధికారులందరికీ కూడా విజ్ఞాపన పత్రాలు సమర్పించడం జరుగుతూ ఉంది. ఈ సమస్యను ఇప్పటికైనా సరే పరిష్కారం చేయకపోతే మాత్రం ప్రభుత్వం ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులు, ఎవరైతే స్థానికులో వాళ్ళకి ముందు ఇచ్చి మిగతా వాళ్ళకి తర్వాత ఇమ్మని చెప్పేసి అందులో స్పష్టంగా చెబుతా ఉంది. అవసరమైతే ఇంకా అదనంగా జేఎన్ఆర్ ఇల్లు కట్టించి వాళ్ళకి ఇవ్వాలి తప్పించి మరి వీళ్ళ స్థానికులకి కాకుండా ఇతరులకు ఇవ్వడం అనేది చాలా అన్యాయం అది. కాబట్టి మరి స్థానికులకి ఇవ్వకపోతే మాత్రం సర్వే నెంబర్ ఐదులో ఉన్నటువంటి గృహాలన్నింటినీ కూడా మేము ఆక్యుపై చేసుకోవడం అనేది జరుగుతుంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున నేను తెలియజేస్తాను.